Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్ నుండి గుమగుమలాడే మసాలాదారైనటువంటి చికెన్ రెసిపీని చూసేద్దామండి. దీని పేరు ఏంటి అంటే చికెన్ చెట్టినాడ్. మా అంకుల్ వాళ్ళు ఉంటారండి చెన్నైలో. వాళ్ళని అడిగి నేను స్పెషల్గా ఇది మరీ కనుక్కొని ఇద్దరు ముగ్గురు దగ్గర అడిగి చేశానమాట. అథెంటిక్ టైప్లో చికెన్ చెట్టినాడ్ని ఈరోజు మనము చేసేసుకుందాం ఈజీ కుకింగ్ కిచెన్ నుండి. ముందుగా నేను హాఫ్ కిలో తీసుకున్నానండి చికెన్ని. ఒక టూ త్రీ టైమ్స్ చక్కగా వాష్ చేసుకొని లెమన్ జ్యూస్తో కూడా వాష్ చేసి పెట్టాను. ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, క్వార్టర్ టీ స్పూను హల్దీ పౌడరు, ఒక టీ స్పూన్ వరకు నేను లెమన్ జ్యూస్ని యాడ్ చేసి చక్కగా ఇది కలిపేసుకోవాలండి. ఒక ప్లేట్ పెట్టేసి మనము మూత పెట్టేసి పెట్టేద్దాము. అంత లోపల కాస్త మ్యారినేట్ అవుతుంది. ఇంత లోపల మనము డ్రై స్పైసెస్ తీసుకుందాము. జీలకర్ర అండి, వన్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. పెప్పర్ కార్న్స్ ఒక టెన్ తీసుకున్నాను, మిరియాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, తర్వాత సోంపు హాఫ్ టీ స్పూను, ఎండు కొబ్బరి హాఫ్ టీ స్పూను, ధనియాలు వన్ టీ స్పూను, తర్వాత కాజు తీసుకున్నాను, జీడిపప్పు ఒక ఫైవ్ సిక్స్ తీసుకున్నానండి, గసగసాలు తీసుకున్నాను, బిర్యానీ ఆకు, ఇది జాపత్రి మరియు జాజి పువ్వు, నట్మెగ్ అంటారండి, కాస్త ఒక లవంగం అంతా తీసుకోవాలంతే. తర్వాత జాజి పువ్వు అది కూడా ఒక హాఫ్ ఇంచ్, అల్లము త్రీ ఇంచెస్ వరకు తీసుకున్నాను. అలాగే ఇది క్లోవ్స్, గార్లిక్ క్లోవ్స్ని ఇరవై తీసుకున్నానండి, వెల్లుల్లిపాయల్ని. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి గార్లిక్ క్లోవ్స్, తర్వాత అల్లము జింజర్ వేసి నేను ఫ్రై చేసేసుకుంటాను. కాస్త వేసుకోండి ఆయిల్, మరి ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ చక్కగా మనం మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ అట్లా వేపుకున్న తర్వాత ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఇవి రఫ్గా చాప్ చేసుకొని ఇవి కూడా నేను సౌటే చేసుకుంటాను అనమాట. కాస్త పెద్ద పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇందులో మనకు చిన్న ఉల్లిపాయలు లేదా షలాట్స్ అంటారు. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి చిన్న చిన్నగా సైజు ఉన్నవి తీసుకొని ఉల్లిపాయలు నేను తీసుకున్నాను. మీ దగ్గర ఉంటే అవి చిన్న ఉల్లిపాయలు తప్పకుండా తీసుకోండి, అవి యూజ్ చేయండి ఈ రెసిపీకి. తర్వాత ఒక పండిన టొమాటో తీసుకున్నానండి. ఇది కూడా కాస్త రఫ్గా చా చాప్ చేసి వేసేసాను. ఇందులో మనకు అల్లము, చిన్న ఉల్లిపాయలు, టొమాటో, ఆనియన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కాస్త మగ ఎక్కువ మరీ మెత్తబడాల్సిన అవసరం లేదు. కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అయితే చాలు. మళ్ళీ ఇది మనము కర్రీలో ఎలాగో కుక్ అవుతుందనమాట. ఇది ప్లేట్లో మనము ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము, చల్లగా కావడానికి పెట్టేసుకుందాము. ఈ చికెన్ చెట్టినాడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటుంటారు, బట్ ఇది మాత్రము అథెంటిక్ రెసిపీ అండి. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇది చెన్నైలో, తమిళనాడు, వాళ్ళు తప్పకుండా ఇదే ఈ చెట్టినాడ్ చికెన్ అంటే ఇదే అండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయిన రెసిపీ. తర్వాత ఇప్పుడు డ్రై స్పైసెస్ అన్నీ మనము వేసేసుకుందాము. ఇందులో అదే మనం ఇందాక చూసాం కదండి, అన్నీ వేసేసాను నేను. ఎండు కొబ్బరి, గసగసాలు ఒకటి మిగిలిచి, ఎందుకంటే ఇవి త్వరగా వేగే నేచర్ ఉంటుంది కాబట్టి అదొకటి పక్కన పెట్టేసి ఇదంతా మనము కాస్త ఊరికే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ అలా వేసుకొని స్పైసెస్ అన్నీ వేసి దోరగా వేపేసుకోవాలి. బిర్యానీ ఆకులు తుంచి వేసేస్తున్నాను నేను. మరి నల్లగా చేసుకుంటే మన కర్రీ అంతా పాడైపోతుంది కాబట్టి ఇది మంచి సువాసన అరోమా వస్తుందండి. లైట్ కలర్స్ చేంజ్ అవుతాయి మన స్పైసెస్ అన్నీ. ఇందులోనే నేను ఒక ఫోర్ ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను, నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసాను అనమాట. చక్కగా ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇవన్నీ రోస్ట్ అయినాయి అనుకుంటున్న టైంలో నేను ఈ గసగసాలను కూడా, పాపీ సీడ్స్ని కూడా వేసి చక్కగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆ వేడికే ఇవి వేగిపోతాయి. అప్పుడే ఇవి పాప్ అవుతున్నాయి, చిట్టుపట్టం అంటున్నాయి అనమాట. ముందుగానే వేస్తే నల్లగా అయిపోతుంది, చేదు వచ్చేస్తుంది. అందుకని నేను ఇవి గసగసాలు మాత్రం లాస్ట్లో వేసాను. తర్వాత ఒక కడాయి తీసుకొని, కడాయి కానీ ఒక వెజల్ కానీ తీసుకొని కాస్త ఆయిల్ వేసుకోవాలండి. త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అలా నేను ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము మ్యారినేట్ ఉప్పు, పసుపు, కాస్త లెమన్ జ్యూస్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసి హై హీట్లోనే చక్కగా సోటే చేసుకోవాలండి. ఈ టైంలో మనకు చికెన్లో ఉన్న ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది, జ్యూసెస్ అంతా రిలీజ్ అవుతాయి. హై ఫ్లేమ్లోనే బాగా టర్న్ అయ్యే విధంగా మంచి గ్లేజ్, ఒక షైనింగ్ వస్తుందండి చికెన్ పీసెస్కి. అంతవరకు కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే మనమైతే ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ ఐటమ్స్ ఎప్పుడైనా ఇలా ఆయిల్లో మనము హై హీట్లో హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందులో ఉన్న జ్యూసెస్ అన్నీ బయటకు వచ్చి అదేమైనా ఎక్స్ట్రా మనకు అన్ప్లెజెంట్ స్మెల్ అలా వస్తూ ఉంటుంది కదా, అది కూడా మనకు వెళ్ళిపోతుంది. ఇదే టైంలో కాసిన్ని కరివేపాకులు వేసుకున్నానండి, ఒక రెండు రెమ్మలు అలా వేసుకోవచ్చు. చికెన్ చెట్టినాడులో కరివేపాకు వేయడం చాలా అవసరం అండి. తర్వాత చిన్న ఉల్లిపాయలు, షలాడ్స్ అంటారు కదా, అవి కూడా నేను చిన్న చిన్నవి కట్ చేసి వేసాను. మీరు చిన్న ఉల్లిపాయలు ఉంటే మిస్ చేసుకోకుండా చికెన్ చెట్టినాడులో కంపల్సరీ యూస్ చేయండి. ఆ టేస్ట్ ఒక రకమైన ఘాటు ఈ దీనికి చాలా బ్లెండ్ అవుతుంది, చాలా మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని నేను మూత పెట్టేశానండి. ఇంతలో మనకు ఇవి అన్నీ రూమ్ టెంపరేచర్ వచ్చేసాయి అనమాట. మనం వేపుకున్న వెజిట ఇవి వెజిటబుల్స్ కానీ స్పైసెస్ కానీ ముందుగా నేనైతే ఈ టొమాటో, ఆనియన్ ఇవి స్మూత్గా బ్లెండ్ చేసి పెట్టేసుకుంటాను. ఈ స్పైసెస్ మాత్రము కాస్త బరకగా కాస్త కోర్స్గా ఉంటేనే బాగుంటుంది. స్పూన్తో చూపిస్తాను చూడండి, ఇలా స్మూత్ పేస్ట్గా ఇది బ్లెండ్ చేసేసుకోవాలి. ఇది కాస్త కోర్స్గా ఉంటే బాగుంటుంది.
మిక్సీ జారు ఓపెన్ చేస్తేనే చాలా అరోమా వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుందండి. అప్పుడే మనకు తమిళనాడు గుర్తు చేస్తుందన్నమాట. చూడండి, మనము ఒక్క చుక్కు కూడా మనం ఇందులో వాటర్ అనేది వేయలేదు. ఎంత వాటర్ రిలీజ్ చేసింది చికెను. చికెన్లో హై ప్రోటీన్ ఉంటుందండి, మనకు చాలా మంచిది. పిల్లలు ఏదైనా మనకు ఇంజురీస్ అలా తగిలినప్పుడు, ఏదైనా సర్జరీస్ జరిగినప్పుడు డాక్టర్స్ ప్రోటీన్ ఎక్కువ తీసుకోండి అన్నప్పుడు మనకు chicken is the best option. అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని మనము పేస్ట్ చేసుకున్న టొమాటో ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసేసి మీడియంలో మీడియం టు లో పెట్టేసుకొని మనము ఫ్రై చేసుకుందాము, ఉడికించుకుందామండి. ఇది టెన్ మినిట్స్ అయిపోయిందనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూసాను చూడండి, చికెన్ పీస్ కూడా ఆల్మోస్ట్ ఇది ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. చూపిస్తాను చూడండి మీకు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, నైబర్స్తో అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చికెన్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనము డ్రై రోస్ట్ చేసి డ్రై స్పైసెస్ చేసుకున్నాం కదండి పౌడరు, ఇది కూడా వేసేసి కాస్త వాటర్ వేసి ఇప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ వరకు కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. ఇది మనకు వైట్ రైస్ కానీ, రోటీ, ఫ్లేవర్డ్ రైస్ ఎందులోనైనా కూడా చాలా చాలా బాగుంటుంది. గ్రేవీతోనే మనకు ఇంకా మళ్ళీ ఏది పప్పు కానీ రసము అలాంటివి ఏమీ అవసరం లేదండి. ఇదే మనకు మెయిన్ డిష్, సైడ్ డిష్ అయిపోతుంది అనమాట. అంత టేస్టీగా అంత గ్రేవీ వస్తుందనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఈసారి చికెన్ చెట్టినాడ్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా నచ్చుతుందండి మీకు. ఎంత గుమగుమలాడిపోతుందో తెలుసా ఇల్లంతా మంచి ఫ్లేవర్గా ఫ్లేవర్ఫుల్తో మసాలాతో చిక్కటైన గ్రేవీని మీరు ఎంజాయ్ చేయాలి అనుకుంటే చికెన్ చెట్టినాడ్ తప్పకుండా ట్రై చేయాల్సిందే. చూస్తున్నారు కదా, మనకు చికెన్ అంతా కంప్లీట్గా కుక్ అయిపోయింది. మీరు కావాలి అనుకుంటే కాస్త వాటర్ వేసుకొని గ్రేవీ కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు రైస్ చేశాను కాబట్టి నేను మీడియం గ్రేవీ పెట్టానండి, మరీ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. మరిన్ని మంచి మంచి రెసిపీస్ వస్తున్నాయి మన ఈజీ కుకింగ్లో. మన ఈజీ కుకింగ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks thanks అండి. Thank you so much for supporting me. చూడండి, వేడివేడిగా మన చికెన్ చెట్టినాడ్ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మీరు చికెన్ చెట్టినాడ్ని ఎంజాయ్ చేస్తారని హోప్ చేస్తున్నాను. Thanks for watching. Take care and bye bye.